అందరికీ శుభోదయం. యోగా ఆ విశిష్టత అందరికీ తెలిసిన విషయమే. మన భారతదేశంలో స్టార్ట్ అయ్యి ఈరోజు మనం ఇంటర్నేషనల్ యోగా డే అంటే ప్రపంచ దేశాలన్నీ కూడా యోగా వైపే చూసే విధంగా మనం తీసుకెళ్ళటం అనేది నిజంగా చాలా గొప్ప అచీవ్మెంట్ అని నేను భావిస్తున్నాను. మన హెల్త్ తో పాటు మన సొసైటీ అంతా కూడా పాజిటివ్ గా ఉండాలి. మనం ఫ్యూచర్ లో ఒక మంచి సొసైటీని బిల్డ్ చేయాలంటే ఇటువంటి ఒక పాజిటివ్ యూనిఫైడ్ ఫోర్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ రోజు మన అందరినీ కలపగలిగింది ఏంటంటే యోగా.
పిల్లలందరినీ ఇక్కడ చూడటం చాలా ఆహ్లాదకరంగా ఉంది. జిల్లా వ్యాప్తంగా సుమారుగా 10 లక్షల మందికి మనము ఈరోజు యోగాలో రిజిస్ట్రేషన్ చేసి యోగా మనందరి లైఫ్ స్టైల్లో ఒక పార్ట్ అవ్వాలి. I also thank SP గారు and their team. Entire month ఎక్కడ కూడా ఈ లార్జ్ ఈవెంట్స్ ఎన్నో చేశాము, ఎక్కడ కూడా ఎటువంటి ఇష్యూ రాకుండా and they have promoted a healthy lifestyle.
గడ్డం ఛాతీకి తాకేలా వెనక్కి తీసుకువెళ్ళండి. విశ్రాంతి ఉంచండి. ఛాతీ ముందు మోచేతులను తాకడానికి ప్రయత్నించండి. ఇప్పుడు శ్వాస తీసుకుంటూ తలను పైకి లేపండి. నాభి వరకు.
మన శరీర చుట్టూ ఉన్న మన మనసుని గమనిస్తాం.
శ్వాసను పీల్చి వదలండి.
మరోసారి శ్వాసను పీల్చుకోండి. అతి నెమ్మదిగా కళ్ళు తెరవండి.
నిబద్ధత చేసుకుంటాను.